నమస్తే, welcome to V T V Health. నేను మీ మధు. టమాటాలు మనం ఎక్కువగా ఏ కూరలో పడితే ఆ కూరలో టమాటాలు వేసేస్తూ ఉంటాం. మరి దీనివల్ల కలిగే ఆరోగ్య సమస్యలు ఏంటో తెలుసుకుందాం. టమాటాల వల్ల మన వంటగదిలో రుచిగా అలాగే రంగును పెంచే ముఖ్యమైన పదార్థంగా వాడతాం. ఇందులో విటమిన్ సి, లైకోపిన్, ఫైబర్ వంటి పోషకాలు అందించే టమాటాలు రక్తహీనత, ఆస్తమా, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ వంటి సమస్యలు ఉన్నవారికి ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే ఏ పదార్థమైనా అధికంగా తీసుకుంటే శరీరానికి హానికరంగా ఉంటుంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక టమాటాలు ఎక్కువగా తినడం వల్ల కలిగే నాలుగు ప్రధాన ఆరోగ్య సమస్యలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యాసిడిటీ. టమాటాలలో విటమిన్ సి అధికంగా ఉంటుంది కాబట్టి దీనిని అధికంగా తీసుకుంటే యాసిడిటీ సమస్యలు వస్తాయి. రెండు, గ్యాస్ సమస్యలు. కడుపులో గ్యాస్ సమస్య ఉంటే టమాటాలను ఎక్కువగా తినడం వల్ల ఈ గ్యాస్ సమస్య పెరుగుతుంది. థర్డ్, కిడ్నీ రాళ్ళు. కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నవారు టమాటాలను తినకూడదు. టమాటాల గింజలు పిత్తాశయంలో రాళ్లకు కారణమవుతాయి. మరి గుండెలో మంట. టమాటాలు ఎక్కువగా తినడం వల్ల గ్యాస్ సమస్యలు పెరిగి గుండెలో మంట వస్తుంది. సో అంతేకాకుండా టమాటాలు అధికంగా తీసుకుంటే గొంతు, నోరు మండటం, తల తిరగడం వంటి సమస్యలు కూడా రావచ్చు. టమాటాలో ఫ్రక్టోజ్ అధికంగా ఉంటుంది కాబట్టి ఇది కొందరిలో హిస్టామిక్ ప్రతిచర్యలకు కారణమవుతుంది. టమాటాలో సోలనిన్ అనే ఆల్కలాయిడ్ ఉంటుంది. ఇది కీళ్ల నొప్పులు, వాపులకు దారితీస్తుంది. ఈ కథనంలో పేర్కొన్న ఆరోగ్య సమాచారం సాధారణ అవగాహన కోసం మాత్రమే. టమాటాలు తినడం వల్ల మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని భావిస్తే వైద్యుడిని సంప్రదించడం మర్చిపోకండి. సో చూసారు కదా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు రావాలి అనుకుంటే మీరు మా వీటీవీని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.